శ్రీ మాత్రే నమః. మనం నిత్యం ఇంట్లో దేవునికి పూజలు చేస్తూ ఉంటాము. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాము. దేవుని గదిలోని దేవుని పటాలు ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుడి అనుగ్రహం మన మీద ఉంటుంది అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజా గదిని అలంకరించుకోవటం వల్ల భగవంతుడు మన ఇంటికి తప్పక వస్తాడు. దేవుడి పటాలను శనివారం రోజున లేదా గురువారం రోజున శుభ్రం చేయటం అనేది ఉత్తమం. మీకు శనివారం, గురువారం రోజున కుదరకపోతే వారంలో వీలైన రోజున మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన రోజుల్లో చక్కగా కూర్చొని మనస్ఫూర్తిగా దైవనామస్మరణ చేస్తూ పటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి. మనసును దేవునిపై లగ్నం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న చోట దైవారాధన ఎప్పుడూ చేయకూడదు. కనీసం వారానికి కుదరని వాళ్ళు నెలకి ఒకసారి అయినా దేవుడి గదిని, దేవుడి విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలను నేలపై పెట్టకుండా పేపర్ మీద కానీ, శుభ్రమైన వస్త్రం మీద కానీ పెట్టాలి. ఇంట్లో పూజా స్థలం ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. ఈ దిశను వాస్తు దిశలో శుభ దిశగా పరిగణిస్తారు. ఈ దిక్కున పూజా మందిరం ఉండటం వల్ల ఇంట్లో నివసించే వారికి శాంతి, సంపద, సంతోషం, ఆరోగ్యం లభిస్తాయి. ఇంటి మెట్ల కింద పూజ గది నిర్మించకూడదు. ఇంటి మెట్ల కింద దేవుడి గది ఉంటే మనం మెట్ల మీద నడిస్తే దేవుడి గది మీద నడిచినట్లే. అందుకే మెట్ల కింద దేవుడి గదిని నిర్మించకూడదు. వట్టి నేలపై కూర్చొని ఎప్పుడూ పూజ చేయకూడదు. చాప కానీ లేక వస్త్రం కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజ నిర్వహించాలి. నిలబడి పూజ ఎప్పుడూ చేయకూడదు. గృహంలో నిత్య దీపారాధన అనేది ఎంతో శుభకరం. అదేవిధంగా దేవుడి గది లేదా దేవుని పటాలు ఉండే అలమరాలో దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా దేవుడికి వాడిన అగరవత్తులను, పూలను ఎప్పటికప్పుడు ఆ గది నుండి తీసివేయాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి ఉన్న పీడలు, గ్రహదోషాలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు.